ఆ ఇద్దరి మధ్య రాజకీయ వైరం ఇప్పటిది కాదు. కాంగ్రెస్లో ఉన్న, వైసీపీలో ఉన్న ఆ టీడీపీ నేత అంటే ఆయనకు గిట్టదు. అందుకే రాజకీయ ప్రత్యర్థులు అయినా ఆ ఇద్దరి మధ్య పొలిటికల్ వార్ నాన్ స్టాప్గా కంటిన్యూ అవుతూనే ఉంది. ఎన్నికల ముందు ఎలా ఉందో ఎలక్షన్ జరిగిన 6 నెలల తర్వాత కూడా తగ్గేదేలే అన్నట్టు పొలిటికల్ డైలాగ్ వార్ కొనసాగుతోంది. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా 10 ఏళ్లుగా ఎవ్వరూ తగ్గటం లేదు. నిత్యం ఏదో ఒక టాపిక్తో వారిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటూనే ఉంది. ఇంతకీ ఎవరా నేతలు? వాళ్ళిద్దరి మధ్య వైరం ఎందుకు?
నెల్లూరు పాలిటిక్స్లో కాకాని వర్సెస్ సోమిరెడ్డి, నువ్వా నేనా తగ్గేదెలే అంటూ రాజకీయ రచ్చ. టాపిక్ ఏదైనా పోటాపోటీ ప్రెస్ మీట్లు, డైలాగ్ వార్. నెల్లూరు జిల్లాలో రాజకీయ ప్రత్యర్థులైన మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మధ్య పొలిటికల్ ఫైట్ ప్రతిరోజు క్లైమాక్స్ రేంజ్లోనే ఉంటోంది. ఒక ఇష్యూ పోతే మరో ఇష్యూ, ఏదో ఒక టాపిక్తో రాజకీయ రగడను రాజేస్తూనే ఉన్నారు. సబ్జెక్ట్ నియోజకవర్గానికి చెందిందా, రాష్ట్రస్థాయి అంశమా, ఇద్దరి పర్సనల్ టాపిక్సా, అంశమేదైనా డైలాగ్ వార్ మాత్రం తప్పదు. ఇద్దరి నాయకుల్లో ఎవరో ఒకరు మీడియా ముందుకు వచ్చేస్తారు, డైలాగులు పేల్చి వెళ్లిపోతారు. ఒకవేళ కాకాని కన్నా ముందుగా సోమిరెడ్డి మీడియా ముందుకు వస్తే వెంటనే నేనున్నానంటూ కాకాని సీన్లోకి ఎంటర్ అయిపోతారు. అదే కాకాని గోవర్ధన్ రెడ్డి ముందుగా మీడియా ముందుకు వస్తే మై హూనా అంటూ గట్టిగానే కౌంటర్ ఇచ్చేస్తారు సోమిరెడ్డి. వీరిద్దరి మాటల్లో వాస్తవం ఉందా లేదా అనేది పక్కన పెడితే మాటల యుద్ధం మాత్రం ఓ రేంజ్లో కంటిన్యూ అవుతూనే ఉంది. ఇలా దశాబ్దానికి పైగా వీరి మధ్య పొలిటికల్ వార్ కొనసాగుతోంది. గతంలో వీరిద్దరి మధ్య లిక్కర్, నకిలీ డాక్యుమెంట్స్, కోర్టు కేసులపై వివాదాలు, Krishnapatnam port container terminal, Bengaluru rave party వంటి టాపిక్స్ పై మాటల యుద్ధం జరగగా లేటెస్ట్గా ఎమ్మెల్యే సోమిరెడ్డిపై కాకాని చేసిన అవినీతి ఆరోపణలు కాకరేపుతున్నాయి. అంతేకాదు, 2 రోజుల క్రితం కరెంటు ఛార్జీలపై వైసీపీ చేపట్టిన ఆందోళనలు ఇద్దరి నేతల మధ్య మాటల యుద్ధానికి తెరతీశాయి. ఇరిగేషన్, మట్టి పనులు, ఉద్యోగుల బదిలీలో ఎమ్మెల్యే సోమిరెడ్డి ఎన్నో అవినీతి అక్రమాలు చేశారని ఓ ప్రముఖుడు సీఎం అపాయింట్మెంట్ ఇప్పించమని అడిగితే అతన్ని గోల్డ్ లంచం అడిగాడని కాకాని ఆరోపించారు. సోమిరెడ్డి వాట్సాప్ కాల్ లిస్ట్ బయట పెడితే విషయాలన్నీ బయటకు వస్తాయంటున్నారు. అంతటితో ఆగని కాకాని అవినీతి అక్రమాలకు పాల్పడలేదని కాణిపాకంలో ప్రమాణం చేయాలని సోమిరెడ్డికి సవాల్ చేశారు.
కాణిపాకంలో ప్రమాణం చేయాలంటూ కాకాని గోవర్ధన్ రెడ్డి డిమాండ్ చేసి 2 వారాలైనా సోమిరెడ్డి స్పందించలేదు. దీంతో సీఎం చంద్రబాబు అయినా సోమిరెడ్డి చేత కాణిపాకంలో ప్రమాణం చేయించాలని కాకాని మరోసారి డిమాండ్ చేశారు. దీంతో పాటు పెరిగిన కరెంటు ఛార్జీలపై వైసీపీ శ్రేణులు చేసిన పోరుబాట సక్సెస్ అయిందని, చంద్రబాబులాగా జగన్ అబద్దాలు చెప్పి ఉంటే జగన్ జీవితాంతం సీఎం చైర్లో ఉండేవారన్నారు కాకాని. దీంతో వెంటనే ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియా ముందుకు వచ్చి కౌంటర్ చేశారు. కాకాని తనపై చేసిన అవినీతి అక్రమాల ఆరోపణలపై పెద్దగా స్పందించని సోమిరెడ్డి కరెంట్ ఛార్జీలపై వైసీపీ చేసిన నిరసనలకు ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. 5 ఏళ్లలో జగన్ 10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారని మండిపడ్డారు. ఇక కాకాని కామెంట్స్ పై ప్రశ్నిస్తే ఆయన ఆరోపణలు ఎప్పుడూ ఉండేవే కదా అన్నట్లుగా కొట్టిపారేశారు సోమిరెడ్డి. ఇలా సుదీర్ఘకాలంగా వీరి మధ్య జరుగుతున్న మాటల యుద్ధం, పొలిటికల్ వార్ చూస్తుంటే ఈ ఇద్దరు నేతలు రాజకీయాల్లో ఉన్నంత వరకు ఫైట్ కొనసాగుతూనే ఉంటుందన్న టాక్ వినిపిస్తోంది. ఈ ఇద్దరి డైలాగ్ వారుతో సర్వేపల్లి రాజకీయం కూడా ఎప్పుడూ లైమ్ లైట్లో ఉంటూ వస్తోంది.